Happiest morning everybody. నా దినచర్య చెప్దాం ఫోన్ చేసి వచ్చి రికార్డ్ చేస్తున్నాను. సో యా, సో అనుకున్నట్టు ఇప్పుడు ఓకే, వాకింగ్ అయిపోయింది, 7,000 స్టెప్స్ అయిపోయినాయి, 1 అవర్ వాకింగ్. ఓకే, నేను కాకరకాయ జ్యూస్ చూపించాను, మళ్ళీ తాగుతానో లేదా అబద్ధం చెప్తున్నాను, గుండె చూపిస్తాను డౌట్ వస్తుందని బ్రహ్మాండంగా చండాలంగా. సో అదే ఓకే, ఈ తర్వాత ఇది ఒకటి చూపించాలి మీకు. ఇది బెండకాయ జ్యూస్. ఇది బెండకాయ జ్యూస్, ఓన్లీ బెండకాయలు. ఇది జిగురు. ఓకే, ఇది సూపర్ చండాలంగా ఉంది దీనమ్మ. తర్వాత బొప్పాయి, యాపిల్, కీరా. ఇది ఎక్స్ట్రా పెట్టారు, ఇది తింటే టూ మచ్ షుగర్ అవుతుంది, అందుకని ఇది కట్టు. ఇది నా మార్నింగ్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్. దీని తర్వాత ఓట్ మీల్ లేదా సద్దన్నం. సో వంటింట్లోకి వచ్చాను. ఇది కుండ, నా పెరుగన్నం. అయ్యో డిస్టర్బ్ చేశాను. సరే, దీంట్లో నీళ్లు పోసేసుకుని కొంచెం బాగా తినేస్తే వాళ్ళు ఓట్ మీల్ లేదు, సారీ అది క్యాన్సిల్ అయిపోయింది. అండ్ ఆ తర్వాత అంతే, జిమ్కి వెళ్ళాక రెడీ చేస్తాను, మళ్ళీ వీడియో తీస్తాను. Okay, bye bye. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా వర్కౌట్ మాత్రం చేయండి తప్పకుండా.